అందరికీ నమస్కారం. ఇంట్లో 3 బర్నర్లు ఉన్న గ్యాస్ స్టవ్ ఉండవచ్చా? మన ఇళ్లల్లో చాలామంది ఈ మధ్య కాలంలో 3 లేదా 4 పొయ్యిలు ఉండే గ్యాస్ స్టవ్లను ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ఒకప్పుడు కేవలం 2 పొయ్యిలు ఉండే గ్యాస్ స్టవ్లు మాత్రమే ఉపయోగించేవారు. కానీ కొందరు 3 స్టవ్ బర్నర్లు ఉన్న గ్యాస్ స్టవ్ను ఉపయోగించకూడదని చెబుతుంటారు. ప్రస్తుతం అందరూ ఉరుకుల పరుగుల జీవితం గడుపుతున్నారు. ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు బిజీగా ఉంటున్నారు. ఈ క్రమంలో ఒకప్పుడు ఇంట్లో ఇంతలా బిజీగా ఉండేవారు కాదు. అందుకే 2 బర్నర్లు ఉండే పొయ్యి ఉంటే సరిపోయేది. కానీ ఇప్పుడు మాత్రం ప్రతి ఇంట్లో భార్యాభర్తలు ఉద్యోగస్తులుగా ఉంటున్నారు. వీరి ఆఫీసులకు వెళ్ళే హడావిడి, పిల్లలకు స్కూళ్లకు పంపడం వంటి వాటిలో బిజీగా ఉంటున్నారు. దీంతో 2 పొయ్యిల స్టవ్ ఎక్కడ కూడా సరిపోదు. అందుకే ట్రెండ్కు తగ్గట్టు ఇప్పుడు మార్కెట్లో 3 పొయ్యిలున్న గ్యాస్ స్టవ్లు, 4 బర్నర్లున్న స్టవ్లు అందుబాటులోకి వస్తున్నాయి. అయితే దీనిపై కొందరు మాత్రం అనేక వదంతులు తరచుగా వింటూ ఉంటారు. 3 బర్నర్లున్న స్టవ్లు వాడొద్దని చెప్తుంటారు. అయితే పూర్వకాలంలో అందరూ జాయింట్ ఫ్యామిలీలో ఉండేవారు. ఒకే ఇంట్లో చాలామంది ఉండేవారు. అప్పుడు గదులు కూడా కాస్తంత ఇరుకుగా ఉండేవి. దీంతో పొయ్యిలు పెట్టడానికి కూడా తక్కువగా ప్రదేశం ఉండేది. దీంతో ఎవరికి వారు పొయ్యిలు పెడతామంటే ఇంట్లో స్థలం సరిపోదు. అంతేకాకుండా కొన్నిసార్లు ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉండేది. అందుకే ఒకే ఇంట్లో 2-3 పొయ్యిలు పెట్టొద్దని చెప్తుంటారు. అంతేకాకుండా పాతకాలంలో కిచెన్లో ఒక పొయ్యి, మరలా వేడి నీళ్లు పెట్టుకోవడానికి ప్రత్యేకంగా స్టవ్వులు ఉండేవి. కానీ ఇప్పుడు అలా కాదు. కిచెన్లోనే అన్నీ చేసుకోవాలి. అన్నం, పప్పు, టిఫిన్లు చేసుకుంటాం. అందుకే 2 స్టవ్వులు ఎక్కడా కూడా సరిపోవు. అందుకే ఈ మధ్య కాలంలో చాలామంది ఇళ్లల్లో 3 లేదా 4 బర్నర్ల స్టవ్లు ఎక్కువగా పెట్టుకుంటున్నారు. కాలాన్ని బట్టి మనం కూడా మారుతూ ఉండాలి. అప్పటి సంఘటనలను ఇప్పుడు అన్వయించుకోకూడదు అంటూ కూడా కొందరు పెద్దలు చెప్తూ ఉంటారు. మారుతున్న కాలమాన పరిస్థితులను బట్టి కొన్నింటిని వదిలేస్తూ మరికొన్నింటిని పాటిస్తూ ముందుకు వెళ్ళాలని జ్యోతిష్యులు చెప్తున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 3 స్టవ్లు ఉండడం వల్ల ఎలాంటి నష్టం ఉండదని సూచిస్తున్నారు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.